హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? ఇదైతే చికెన్ అండి, మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెను. చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాను నేను. ఇటువైపు రైస్ అయితే వండేసుకున్నాను, అన్నం అయితే అయిపోయింది. చికెన్ కర్రీకి ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే సన్నగా వేయించేసుకున్నాను. కర్రీ కూడా ఆల్మో అయిపోయిందండి, ఇంకా కొద్దిగా సేపు ఉంటే అయిపోతుంది కర్రీ. నేనైతే ఈ విధంగా ఆ రోజు గారెలు చేసుకుంటున్నాను, అందుకని కొంచెం ఎక్కువగా పులుసు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా టీ తాగేసాం మేము. ఇంకా ఆ గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, అవి కడిగేయాలి. ఈ పిండి అయితే తయారు చేసుకున్నానండి. బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పట్టిన పిండి అయితే నువ్వులు, బెల్లం, ఎండు కొబ్బరి అవన్నీ వేసి, పల్లీలు వేసి అయితే నేను ఈ పొడి అయితే చేసి పెట్టుకున్నాను. చాలా టేస్టీగా ఉంది ఆ పొడి. ఇంకా గారెలు అయితే వేసేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఈ బాండీలో వే గిన్నెలో వేసుకోవాలని చిల్లులు గిన్నె కూడా రెడీగా పెట్టుకున్నాను. నేనైతే ఆ రోజు బొబ్బరి గారె చేస్తున్నానండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే నేను బొబ్బరి గారెని మొత్తం కలిపి పెట్టుకున్నాను. గారెలోకి పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, జీలకర్ర ఇవన్నీ మిక్సీ అయితే పట్టుకున్నాను. కొంచెం అల్లము ఇంతవరకు వేసి మిక్సీ పట్టేసుకొని ఇంకా గారెలు అయితే వేసుకుంటున్నానండి. గారెలకు చిల్లులు పెట్టి, ఇవి బొబ్బరి గారెలండి. చికెను విత్ బొబ్బరి గారె కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్లో కొంచెం అయితే వేసుకున్నాను. నూనె అయితే కాగిపోయింది. ఇంకా నేనైతే వడలు అయితే వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ట్రిప్ వేసేటప్పుడు మాత్రం ఎన్నిసార్లు వేసినా కూడా ఫస్ట్ ట్రిప్ వేసేటప్పుడు మాత్రం భయంగానే ఉండిద్ది. కొంచెం వెనక్కి మా వెనక్కి వచ్చే వేస్తాను నేను. తర్వాత ఒక వాయ ఒక రెండు మూడు వేసిన తర్వాత ఇంక అప్పుడు మళ్ళీ కొంచెం అలవాటు అవుతుంది. చిన్న బాండి పెట్టుకుంటున్నామండి. డీప్ ఫ్రై ఐటమ్స్ వేటికైనా కొంచెం చిన్న బాండి అయితే పెట్టుకుంటున్నాను నేను. పెద్ద బాండి పెడితే నూనె ఎక్కువ వేయాల్సి వస్తుంది, అది మళ్ళీ మిగులుతుందేమో అనేసి చిన్న బాండి పెట్టేసుకొని నేనైతే గారెలు అయితే వేసుకుంటున్నాను. ఇంకోండి, బొబ్బరి గారెలు అయితే వేసుకుంటున్నాను. బొబ్బరి గార విత్ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చిల్లులు గిన్నెలో చిల్లులు గిన్నె కింద ఒక ప్లేట్ పెట్టేసుకొని నేనైతే గారెలు వేసుకుంటున్నాను. అదిగోండి, షింక్లో గిన్నెలు కూడా తోమేశాను. ఇంకోండి, గారెలు అయితే వడ్డించుకున్నాము. గారెలు, ఆనియన్స్ అండ్ చికెన్ కర్రీ. ఈ మీరేమేం చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇదిగోండి, జామకాయలు అయితే తెచ్చుకున్నామండి మేము. జామకాయలు చూస్తే ఇంకోండి గ్రీన్ గ్రీన్ కలర్ ఉన్నాయి, ఇట్లా కుచ్చినట్టుగా అనిపించింది. అదొక్క కాయకే అలా ఉందిలేండి, మిగతా కాయలన్నీ చాలా బాగున్నాయి. అసలు సూపర్ టేస్ట్ ఉన్నాయండి జామకాయలు మాత్రం, తీయగా ఉన్నాయి జామకాయలు. అసలు తీసుకొచ్చుకున్న టూ డేస్లోనే అయి అయిపోయినాయి కూడా జామకాయలన్నీ.
మొత్తానికి చాలా టేస్టీగా ఉన్నాయి స్వీట్ మాత్రం, సూపర్ టేస్టీగా ఉన్నాయి స్వీట్. ఇంకా నేనైతే దోసపిండి అయితే పట్టేసుకున్నానండి. ఇదేమో మామూలుగా దోసపిండి మన బియ్యము, మినప్పప్పు, మెంతులు, కొంచెం సగ్గుబియ్యం వేసి ఈ పిండి అయితే తయారు చేసుకున్నాను. మీకు దోశలు బాగా పొంగాలి, పిండి బాగా పొంగాలనుకుంటే సగ్గుబియ్యం వేసి మిక్సీ కనుక పట్టుకుంటే తప్పకుండా మనకి ఫర్మెంటేషన్ బాగా అవుతుందండి. అటుకులు అటుకులు వేసుకోవచ్చు, సగ్గుబియ్యం వేసుకోవచ్చు. సగ్గుబియ్యం వేస్తే సూపర్గా ఫర్మెంట్ అయిపోతుంది దోసపిండి మాత్రం. ఇక్కడైతే కాఫీకి కాఫీ పెట్టుకుందామని నాకు నేనైతే పాలు పెట్టేసుకున్నాను. అటువైపు చాయ్ పెట్టడానికని చాయ్ పెట్టుకున్నానండి. ఇది ఉదయం పట్టుకున్నాను నేను, ఈవినింగ్ నైట్కి దోశలు వేసుకోవాలని. ఇంకా కొంత పిండి అయితే తీసుకుంటున్నాం దోశలకి. ఇది తీసి పక్కకు పెట్టేసుకొని ఇంక మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ వే ఈ పిండేమో నేను ఇంకొక పిండి కూడా చేసుకున్నాను సేమ్. ఇందులోనేమో అసలు రైస్ వేయలేదండి, మినపగుండ్లు, కొర్రలు అండ్ పచ్చజొన్నలు, కొంచెం మెంతులు, అందులో కూడా సగ్గుబియ్యం అయితే వేసుకున్నాను. అసలు సూపర్గా పొంగినాయండి. ఇంక ఇంతలోకే మా బాబు వస్తే మా వారైతే తనని తీసుకొని వచ్చారు. గేట్ తీసి లంచ్ బాక్స్లో ఏం తిన్నారు ఏం తినలేదు తనైతే చూస్తున్నాడు. అక్కడైతే పెడుతున్నాడు గిన్నెలు తోమడానికి అనేసి నాకు తీసి పెట్టేస్తున్నారు అక్కడ. ఇంకా వర్క్ చేసుకుంటూ అలా వచ్చారు. గేట్ తీయడానికని వెళ్ళి ఇంకా మా బాబుని తీసి గేట్ తీస్తే తను లంచ్ బాక్స్ తీసుకొని అయితే వచ్చాడు. ఇంక మా బాబు అయితే కాళ్ళు ముఖాలు అయితే కడిగేసుకుంటున్నాడు. అదండి. స్కూల్కి వెళ్ళడం రావడం. దోసపిండి ఇదిగోండి, ఇందులో తీసి పెట్టిన దోసపిండి ఏమో కలర్ వైట్ కలర్ ఉందేమో మన ఆ బి ఆ పిండి, మామూలు కలర్లో ఉన్నదేమో అది కొర్రల పిండి. కొర్రలు పచ్చిజొన్నల దోశ కూడా చాలా టేస్టీగా ఉందండి. మనకేం మార్పు పెద్దగా రాదు. ఆ టేస్ట్ ఈ టేస్ట్ అన్నీ ఇంచుమించుగా బాగున్నాయి. పచ్చజొన్నలు కొర్రలు వేసి చేసుకున్నా కాబట్టి నాకైతే ఏం పెద్ద ఎక్కువ మార్పుగా ఏం అనిపించలేదు. మంచిగా టమాటో పచ్చిమిర్చి చట్నీలు ఇట్లా ఉంటే ఆ కొర్రల దోశలైనా రాగి దోశలైనా మల్టీగ్రీన్ దోశలైనా ఏవైనా వేసుకోవచ్చండి. మనకేం పెద్ద డిఫరెన్స్ తెలియదు. ఏదైనా మనం తినుకునే పచ్చళ్ళలోనే ఉంటుంది మతలబంతా. ఇంకా మేము నేనైతే కాఫీ అయితే కలిపేసుకుంటున్నానండి. మా వారు కూడా అడిగితేను తనకు కూడా ఇస్తున్నాను కాఫీ. ఇప్పుడైతే తనకి ఇవ్వడానికే కప్పులో అయితే పోస్తున్నాను. నేనైతే కొంచెమే తాగాను, టీ తర్వాత పెట్టుకోవచ్చు అనేసి ఇంకా అంతే పెట్టేశాను టీ గిన్నె. ఇంకా కాఫీ అయితే పోసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా ఫౌదీ వస్తే చాలా బాగుంటుందండి కాఫీ మాత్రం.
ఇదండి ఈరోజు కాఫీ. Coffee and tea. చల్లగా ఉంటుంది వాతావరణం, వర్షము గాలులు ఇవన్నీ వస్తున్నాయి కదా, చల్లగా ఉంది. ఇంకా నేను ఇక్కడైతే ఆయిల్ కొంత ఉంటే అదైతే బాటిల్లో పోసేసుకుంటున్నాను. ఇది ఎక్కువ డీప్ ఫ్రై చేసింది అయితే కాదండి, ఒక్కసారి డీప్ ఫ్రై చేసిన ఆయిలే. దేనికి చేశానంటే నేను ఇవి పప్పడాలు వేయించేసానండి. అప్పడాలు గొట్టాలు ఇవైతే వేయించుకున్నాను దీంతో దీ ఈ ఆయిల్లో ఒక్కసారే వేయించాను. ఇంకా మిగతాది ఇట్లా బాటిల్లో అయితే పోసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అందులోనే నేను చట్నీ కోసమని ఇంకా పచ్చిమిర్చి అవి వేయించుకుందాము అనేసి తయారు చేసుకుంటున్నాను ఇంకా బాండీని. ఇంకా కొబ్బరి బెల్లం మీలో ఎంతమంది తింటారండి? నేనైతే కొబ్బరికి చెక్కంతా తీసేసుకున్నాను చట్నీ పట్టుకోవడానికి, ముక్కలు అయితే తరిగి పెట్టుకున్నాను. ఇంకెట్లాగో తరుక్కున్నా కదా అని కొంచెం బెల్లం పెట్టుకొని తింటున్నానండి. బాగుంటుంది టేస్ట్, కొబ్బరి బెల్లం టేస్ట్ అయితే. ఎండు కొబ్బరి బెల్లం కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే పల్లి చట్నీ అయితే చేసుకుంటున్నాను ఇక్కడ. ప పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఆయిల్లో గోలించుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారు చట్నీ? కొంతమంది ఇందులోనే పల్లీలు కూడా వేసి చేస్తారు, నేను అలా కూడా చేస్తాను. ఈరోజు మాత్రం పల్లీలు విడిగానే వేయించేసుకున్నానండి నిన్న నైటే. ఇంకా పల్లీలు కూడా పక్కకు పెట్టేసుకున్నాను వేయించేసి. ఇంక ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అయితే మంచిగా వేయించుకుంటున్నాను. ఇవి వేగిన తర్వాత చట్నీ చేస్తాను. ఇంకా పచ్చిమిరపకాయలు ఆరాలి కదండి, అవి ఆరేలోపు నేనైతే కొన్ని గిన్నెలు ఉంటే అవి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ఆల్రెడీ కొన్ని గిన్నెలు అయితే కడిగేసానండి. ఇవి ఇప్పుడు నేను మళ్ళీ మా బాబు లంచ్ బాక్సు, టీ తాగినవి, పాలు కాంచినవి ఈ గిన్నెలు ఉంటే మాత్రం ఇవైతే మళ్ళీ నేనైతే చకచకా కడిగేసుకుంటున్నానండి. అంతే కదా మరి, వెయిట్ చేయకుండా అవి ఆరిపోయిన లోపు ఈ గిన్నెల పని అయితే అయిపోతుంది కదా. ఇక్కడ దోశలు మాత్రం ఈ విధంగా అయితే వేసుకోండి, చాలా సాఫ్ట్గా అయితే వస్తాయండి. మీకు ఫర్మెంట్ అవ్వలేదు అనేది కూడా ఉండదు. కొంచెం సగ్గుబియ్యం వేసుకుంటే దోశలు మాత్రం చాలా బాగా ఫర్మెంట్ అయిపోతాయి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? మీరు ఎలా చేస్తారు దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అనేది నాకు కామెంట్ బాక్స్లో తప్పకుండా చెప్పండి. ఇంకా నేనైతే గిన్నెలు తోమేసుకుంటున్నానండి. చట్నీలు కూడా కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చేస్తారు కదా. నేను ఆల్రెడీ పల్లీలన్నింటినీ వేయించి పెట్టుకున్నాను. ఇంకా పుట్నాలు, పచ్చిమిర్చి, అల్లము, ఇంకా పల్లీలు ఆల్రెడీ రోస్ట్ చేసి డబ్బాలు అయితే పెట్టుకున్నానండి. ఇంకా అవి అంతే వేసేసుకుంటాను నేను. ఇవి పచ్చిమిర్చి వేయించాను కదా, ఒక్కొక్కసారి వేయించకుండా కూడా వేస్తుంటాను. ఇంకా సాల్ట్ వేసేసేసి చట్నీ అయితే పట్టేసుకుంటున్నాను. ఇలా ఎంతమంది చూస్తారు మూత తీసేసి?
చూడకూడదు అనుకోండి, ఒక్కొక్కసారి చింది పడుతుంటుంది. నేనైతే ఇంకా చట్నీ కూడా పట్టేసుకున్నానండి మిక్సీ. ఇంకా చట్నీని కొంచెం పోపేసేసుకుంటున్నాను. ఇంకా నేను ఇంతే పోపేసేసి డైరెక్ట్గా మిక్సీ గిన్నెలోనే పోపు అయితే వేసేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దోశలు అయితే పోసేసుకోవాలండి. దోశలు నేను ఇప్పుడు రెండు రకాలు చూపిస్తాను. నేను మామూలుగా రైస్ తోటి చేసింది ఈ పిండి అండి. సాల్ట్ వేసేసుకొని ఇంకా కలిపేసుకుంటున్నాను నేను దోశలకి. మంచిగా ఫర్మేట్ అయిపోయింది. నేను మార్నింగ్ పట్టేసుకున్నాను, ఈవినింగ్ అంతా తయారైపోయింది. అంటే నేను నైట్ నానబెట్టుకున్నానండి దోశ బియ్యము. ఇంకా పొద్దున్నే ఈవినింగ్ నైట్కి డిన్నర్కి అయితే దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ ఇంట్లో ఉందంటే ఇంక టిఫిన్స్కి ఎత్తుక్కోవాల్సిన పని ఉండదండి. వీటితోటి చాలా పని చాలా చేసుకోవచ్చు. గుంత పొంగనాలు వేసుకోవచ్చు, బోండాలు వేసుకోవచ్చు, చిన్న పునుగులని వేసుకుంటారు. మళ్ళీ అలాగే దోశలు వేసుకోవచ్చు, సెట్ దోశలు ఎన్ని రకాలైనా వేసుకోవచ్చు మనం. దోశ బ్యాటరు, ఇడ్లీ బ్యాటర్ ఇంట్లో ఉంటే ఇడ్లీలతోటి కూడా చిన్న చిన్న బోండాలు వేసుకుంటారు కదా, అలాగా. ఇంకా దోశలు అయితే నేను వేసేసుకుంటున్నాను. దోశ పెంకులు కూడా ఇప్పుడు నాన్ స్టిక్ వాడకూడదు అంటున్నారు, ఐరన్ ప్యాన్స్ వాడుకోవాలి అదే మంచిది అంటున్నారు, నాన్ స్టిక్ వాడొద్దు అంటున్నారు, అల్యూమినియం వాడొద్దు అంటున్నారు. మనం అన్నం కూరలు వండుకునే పాత్రలు కూడా అల్యూమినియం వాడొద్దంట కదండి. ఇంక ఇప్పుడు మెల్లమెల్లగా అందరూ మారుతున్నారు, అల్యూమినియం నుంచి స్టీల్కి అయితే వస్తున్నారు. కొంతమంది ఏమో మంచిగా మట్టి కుండల్లో వండుకుంటున్నారు. ఇంతకుముందు వెనకటి రోజుల్లో అంతా మట్టి కుండల్లోనే కదండి వండుకునేది. ఫస్ట్ దోశ ఎప్పుడైనా సరే కొంచెం ఫ్లాప్ అవుతుంది, ఫస్ట్ దోశ కాబట్టి కొద్దిగా అదేదో ఒక రీల్ వస్తుంది కదా, అట్టయిందా అమ్మ అంటే అయింది మరి నాకే అంటే ఫస్ట్ దోశ వాళ్ళు నాన్నకేస్తారు. అట్లా ఫస్ట్ దోశ మాత్రం కొంచెం రాలేదు, ఇంకా తర్వాత నుంచి బాగా వచ్చాయండి దోశలు. ఇట్లా మంచిగా మనం కొద్దిగా హడావుడి లేకుండా తీసుకుంటే బాగా వస్తాయి. ఇంకా నేను ఇదైతే మన ఈ దోశ అండి, కొర్రలు జొన్నల దోశ. ఈ ఈ దోశ మాత్రం దోశలు మాత్రం రెండు రకాలు చాలా బాగా వచ్చాయండి. వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ దోశలు అయితే పోసేసుకొని మేము నైట్కి డిన్నర్ అయితే చేసేసుకున్నామండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారు? మల్టీగ్రెయిన్ దోశలు కూడా వేసుకోవచ్చు, ఇడ్లీలు అందరు రకరకాలుగా అయితే చేసేసుకుంటున్నారు కదా. చాలా మెత్తగా చాలా బాగున్నాయండి దోశలు మాత్రం.
వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.